జై బలదేవ్, జై సుభద్రమాయి.
జై జగన్నాథ్,
చూసారా వెనకాల ఏముందో మీకు అర్థమైపోయింది కదా. జగన్నాథుడి వైభవం. ఈ జగన్నాథపురి ధామంలో ఉన్నాం మనం. మన భాగ్యం, జగన్నాథుడు ఈ సంవత్సరం మూడు నెలల్లో మళ్ళీ దర్శనమిచ్చాడు. పోయినేడాది రథయాత్రలో ఎక్కడే నిలబడ్డాం, ఆయన కీర్తించాం. ఇప్పుడు లోపలికి వెళ్ళాం, కానీ లోపల ఆయన లేడు, బయటకు వచ్చాడు. వచ్చి పది రోజులు అయింది. పది రోజులు రెస్ట్ తీసుకుని గెస్ట్ హౌస్ నుంచి బయలుదేరి మళ్ళీ ఇటు వెనక్కి వస్తాడు. ఇవాళ రాత్రికో అర్ధరాత్రికో రేపటికో మరి లోపలికి చేరతాడు. జగన్నాథుడి యొక్క రథయాత్ర వైభవం అది జగత్తుకే ఒక పండుగ, అది చూడకపోతే దండుగా. సో ఇక్కడున్న జనం మెండుగా నిండుగా. సో ఇది కన్నుల పండుగ. జగన్నాథుడిని ఇప్పుడు మనం రథం మీద చూడడానికి వెళ్తున్నాం. ఇక్కడ లక్షల మంది అలా కథం తొక్కుతూ ఉన్నారు. జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్రమాయి.
జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్రమ.
ఒక్కసారి చూడండి ఈ భక్తజన వాహిని మా హేమంత్ చూపిస్తారు. आप कहाँ से? ना ना ना, you are watching my videos? That's fine. You are Mohit, my friend is Rohit, I am Purohit. రథం లాగారా? అవునా, సేమ్ అయితే ఉండండి. రోహిత్, రోహిత్ కాదు మోహిత్. తీసుకోవాలి శివ, రావాలి. అటు తీస్తారు జనం తీయడం మంచి తీసు. ఎక్కడ? అవునా, ఇక్కడ లక్షల మందికి, ఆరు లక్షల మందికి ఒక్కసారిగా ఈ ప్రసాదం ఇవ్వడానికి ఇస్కాన్ ఏర్పాటు చేసింది. ఒక ప్రసాదం మీకు ఉండండి, ఓకేనా? ఇది ఆదాని లాంటి వాళ్ళు డబ్బులు సంపాదించడమే కాకుండా ఈ ప్రసాదాన్ని కొన్ని లక్షల మందికి ఇస్తున్నారు. కాబట్టి మన వాడు ఎవడైనా సంపాదిస్తే ఏడవకండి, అర్థమైందా? ఆ సంపాదనతో అతనితో మంచి పనులు చేయమని ప్రేరేపించండి, అది ముఖ్యం. అంతేగాని ఎవడైనా సంపాదిస్తే వాడికి పడి ఏడవడం కాదు. నువ్వు కూడా సంపాదించు, పది మందికి ఉపయోగించు, అన్నదానం చేయి, విద్యాదానం చేయి, వస్త్రదానం చేయి, గృహదానం చేయి. జై జగన్నాథ్. What my what రాకింగా చూసారా?
హా గురు.
ఒక్కసారి ఇక్కడి నుంచి ఎత్తు, పైకెత్తి ఆ జన ప్రవాహాన్ని చూపించు. కోణ కోణాంతరాలు దద్దరిల్లేలా జగన్నాథుడి దర్శనం కోసమై లక్షలాదిగా వేచి ఉన్నారు. ఆ రథం దగ్గర కథం తొక్కుతూ వెళ్ళిన వారిదే ధన్యం, వారిదే పుణ్యం, వెళ్ళకపోతే శూన్యం.
జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
ఇవాళ భాగ్యం ఏమిటి చెప్పు? దేవుడు చల్లగా, ఆకాశం తెల్లగా. ఆ?